హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. కానీ ఇంకా రాజకుమార్ ఒకటే కొంచెం 2 రోజులు పెట్టి డల్గా ఉంటుంది. మన వీడియోలు మీకు చెప్పే కదా రాజకుమార్కి కొంచెం లో ఫీవర్ వచ్చిందని చెప్పేసి. ఈ రోజు కూడా లేవలేదు. ఇంకా నేను లేచి ఇంట్లో పనులు మొత్తం చేసుకొని ఇంకా రాజు అయితే ప్రస్తుతానికి బాగుంది. టిఫిన్ తీసుకొచ్చాను, టిఫిన్ తింది. ఇంకా ఉత్త 4 ఇడ్లీ తీసుకొచ్చాను అనమాట. చట్నీ నంచుకోకుండా ఉత్త 4 ఇడ్లీ తినేసి ఇంకా ఇప్పుడు ఒక రకంగా ఉంది. పోయి ఇంజక్షన్ చేయించుకొని రావాలి. సరేనండి, ఇంకా రాజకుమార్ విషయం పక్కన పెడితే పెట్టేద్దామా?
రేటు.
పాప మాట్లాడలేకపోతుంది. మాట్లాడు.
ఆహా, నీరసంగా.
నీరసంగా ఉంది, బాగా నీరసంగా ఉంది అంటున్నాండి. మన రోజున రాజకుమారి 3 రోజులు ఇంకా వంటలు చేసింది కదా, పిండి వంటలు పొయ్యి కాడ. ఇంకా ఆడ చేసి చేసి వేడి అనేది ఎలబొంగి కొంచెం జ్వరం రూపంలో మారిందన్నమాట. ఇప్పుడే ప్రస్తుతానికి బాగానే ఉంది. వెళ్ళి ఇంజక్షన్ చేయించుకొని వస్తాను. తర్వాత వచ్చేసి ఇంకా మనం హోటల్ ప్రారంభించాలని చెప్పేసి మీకు క్యాన్వా చేసే కదా, అయితే దానికి సంబంధించిన మెటీరియల్ అన్నీ కావాలి మనకి, సరుకులు. అందుకని చెప్పి సరుకులు మొత్తం తీసుకొచ్చాను. ఇంకా ఆ సరుకులు ఎంత అయినాయి, అసలు సరుకులు ఏమేమి తీసుకున్నాము, అసలుకి ఎంత బడ్జెట్లో మొత్తం అయిందని చెప్పేసి మీకు ఈరోజు పూర్తిగా మొత్తం వివరంగా చూపిస్తాను. సరుకులు మొత్తం ఇంట్లో ఉండి సరుకులు తర్వాత చూపిద్దాం. మరి ఓపిక చేసుకుని చెప్పిద్ది, చెబుతావు కదా.
నేను చూపిస్తాను.
మా సుహాసిని చెప్పిద్ది, నువ్వు చెప్పకపోతే. బుడిగా సుహాసిని చెబుతావా? సాధుబాబు ఏమో అత్తమ్మ ఇంటికి వెళ్ళాడు. ఇంకా త్వరగా ఇంకా ఏం తీసుకున్నాం మేము మొత్తం పూర్తి చూపిస్తాను. వాటిలో పెద్దది అంటే 15 కేజీల నూనె డబ్బా తీసుకున్నాము, అదే అయిందన్నమాట. సరేనా, మీకు చూపిస్తాను మన హోటల్కి ఇంకా ప్రారంభోత్సవానికి కావాల్సిన సరుకులు మొత్తం తెచ్చుకొని ఎంత హ్యాపీగా ఉన్నామో. ఇంకా ఈరోజు ఉదయాన్నే ఇంకా టిఫిన్ ఇంకా చేద్దాం అనుకున్నాము, లేసరికి రాజకుమారికి ఇంకా జ్వరం వచ్చిందని చెప్పేసి ఇప్పుడు డ్రాప్ అయిపోయి సాయంత్రం మొదలు పెడతానమాట. మళ్ళీ సాయంత్రం టిఫిన్కి ఇంకా 2 రోజులు ఇప్పుడేగా మనం మొదలుపెట్టింది, అడప దడపగా పెట్టవచ్చు అని చెప్పేసి ఇంకా మెలకొని ఉన్నాము. కానీ టిఫిన్ పెట్టే మాత్రం ఖచ్చితంగా సాయంత్రం పెట్టేదే. ఇంకా రాజు బాగానే ఉందన్నాను, లేకపోతే రాజీ బాగాలేకపోతే వదిలే పొయ్యి చేసి మళ్ళీ ఇబ్బంది పడడం బాగా నాకు బాగానే ఉందిలే దేనికి తీసుకురామని చెప్పేసరికి మనం ఇంకా స్పెషల్గా చికెన్ చారు పెడుతున్నాం కదా, అందుకని చెప్పేసి పోయి చికెన్ తీసుకురావాలి. ఈ సరుకులు మొత్తం చూపించిన తర్వాత చూసేద్దాం మరి సరుకులు ఏమేమి తెచ్చాము. రాజీ, మరి సాయంత్రం టిఫిన్ చేస్తాను కదా, మినపప్పు ఏమి తీసుంటావు కదా, నానబెట్టావు?
ఆ, ఆ, నానబెట్టాయి గారెలకను.
మరి ఏమి నానబెట్టావు? ఇదేనికి గారెలకా?
అవి గారెలకి.
ఇవి
అవి పునుగులకి.
పునుగులకా? ఇది ఇడ్లీ రవ్వ.
అది ఇడ్లీ రవ్వలకి.
మూడు అండి మనకి రెడీ అయిపోయినాయి. ఇంకా ఉల్లిపాయలు కూడా పైన ఆరబెట్టాలి. మొన్న ఒక 100 రూపాయలకి 5 కేజీలు వస్తే తీసుకున్నాము. ఇంకా మన సరుకులు చూసేద్దాము. ఈరోజు ఇద్దరం కలిసి వంటలు చేసేవాళ్ళం, కానీ నేను కొంచెం పేడపోతున్నానండి. ఎందుకంటే మీకు ముందుగానే చెప్పేస్తున్నాను ఏంటంటే ఇంకా మా మ్యారేజ్ అయిన 4 years వస్తుంది కదా, అయితే ఇంతవరకు మా మెమోరీస్ అంటే ఇంకా పెళ్ళి జరిగిన వీడియోస్ కానీ ఫొటోస్ కానీ ఆల్బమ్స్ ఉంటాయి కదా, చాలా మంది అడిగారు కూడా, అవి తెచ్చుకోలేదు ఇంతవరకు. ఈ రోజు పోయి తీసుకొస్తాను అనమాట. ఆటో శబ్దం ఏంటంటే అందరూ మెరగాలి వెళ్తున్నారు ఇప్పుడు ఈ టయాన. ఇంకా అవన్నీ నేను బయట పెడతాను.
ఓ
ఓకేనండి, మా మాయాలు అయితే ఇంకా మిరగాయలు వెళ్తున్నారు. సాధుబాబు కానీ ఆటోలు దింపారన్నమాట ఇక్కడికి. వాడు ఇప్పుడు దాకా ఇంకా మా అత్తమ్మ ఇంటికాడ ఉండి వస్తున్నాడు. బడికి వెళ్ళమంటే ఏం చూస్తాడు చూడండి. సాధుబాబు బడికి బడికి వెళ్ళాలి, బడికి రా లేదా రాజా రా. మరి ఇంకా సరుకులు బయట పెడతాం, బయట పెట్టేద్దాం. ఈ ముందు చూపిస్తాను. ఈ టీ కప్పులో మనం ఇంకా టీ పెట్టాలి కదా ఉదయాన్నే. ప్లాస్కో కూడా బుక్ చేశాను. ప్లాస్కో కూడా పెద్దది, 1 లీటర్ది కొనుక్కొస్తే సరిపోయింది కదా అది మనకి. దానికి సంబంధించిన ఇంకా టీ కప్పులు ఇవి. అలానే వచ్చేసి ఇంకా ఏమో మీకు తెలుసు కదా టిఫిన్ ప్లేట్లు. ఇవి టిఫిన్ ప్లేట్లు ఎందుకంటే రాజకుమార్ ముందు రావట్లేదండి, నేను అన్న వచ్చి దగ్గర చూపిద్దామని చూపిస్తున్నాను. ఈ టిఫిన్ ప్లేట్లు తీసుకొచ్చాను. మన టిఫిన్ ప్లేట్లు తీసుకొచ్చా కానీ అవి మరి పలసంగా ఉండి వంగిపోయి పాపం పిల్లలకి పెడితే పాపం 4 పునుగులు నా కళ్ళ ముందే పడేస్తుందండి. చాలా బాధ అనిపించింది. ఇవి కూడా ఎలా ఉండేయో లేదో మరి. సరిపోతుందండి, కొంచెం గట్టిగానే ఉండే. ఓకే, తర్వాత వచ్చేసి ఇంకా ఎందుకు అంత దూరం పోతున్నావా?
నీ తలకాయ పట్టణమే మరి కిందకు పెట్టుకుంటా
ఏంటి కింద పెట్టుకునేది?
ప్లేట్లు.
సరే అది చెప్పొచ్చుగా. నన్ను ఎంత కోపడుతుందో రాజు హుషారు ఉన్నట్టయితే. తర్వాత వచ్చేసేమో ఇదేం శనగపిండి అదేగా, కోపాడు కాకు.
కానీయా
నీరసంగా ఉందండి రాజకుమార్ తాట ఆట ఎడుతూ ఉంటాను. ఇదేం అల్లము పాడైపోద్ది అని చెప్పేసి మనకి వెనకమాల కానీ ఇసుక ఉంది కదా, ఇసుకలో బోర్డు పెట్టాలి ఇదైతే. తర్వాత వచ్చేసి ఈ ప్లేట్లు చెప్పేదారా. ఇంకా ముఖ్యంగా ఇదిగోండి నూనె డబ్బా. నూనె డబ్బా 15 కేజీలు మరి ఇది పెట్టేద్దాం. బయట తీసుకుపోయి బరువు ఎందుకు అని చెప్పేసి ఏడే చెప్పేస్తున్నాను.
ఇట్లనే పెట్టు.
అయిపోయింది. ఇంకా సరుకులు చూసేద్దాము, సరేనా? సరేనండి, ఇంకా సరుకులు మొత్తం ఇంకా వివరంగా చెబుతూ ఉంటాను, చూసేయండి చక్కగా. మా హోటల్కి ప్రారంభోత్సవానికి ఇన్ని తెచ్చుకున్న సరుకులు, అసలు ఇన్ని సరుకులు ఎప్పుడు తెచ్చుకోలేదు, ఈరోజు తెచ్చుకోవడం మొదటిసారిగా. చూద్దాం సరుకులు మొత్తం. ఇంకా ట్రైపోడ్ బిగించుకుందాం.
సరే,
ఇది కంఫర్ట్ ప్యాకెట్లు మాట, బట్టలు ఉతుకోవడానికి అని చెప్పేసి
మంచి స్మెల్ కోసం
2 బుక్ చేసింది. ఎందుకంటే మా పిల్లలు ఉన్నారు కదా, కంపు కంపు చేసి పెడుతున్నారు దుప్పట్లు పొరుపులు అన్నీ. తర్వాత వచ్చేసేమో కార ప్యాకెట్లు,
కారం కారం ప్యాకెట్లు అర కేజీ అర కేజీ.
ఆశీర్వాద్. డే ఇట్రా పక్కకు రా,
పక్కకు రండి.
పక్కకు రా నాన్న. ఓకేనండి. తర్వాత వచ్చేసి ఇంకా
సుహాసినికి మా స్టాండీలు 3 ఉంటాయి, 3 చోకులు.
మైసూర్ శాండల్ బాక్సే అవును. ఇదిగో కారం ప్యాకెటే,
కేజీన్నర, 2 కేజీల కారం.
ఇక్కడ వైనం చెప్పి పెట్టుకో మొత్తం, సరేనా. తర్వాత వచ్చేసి ఇంకా కందిపప్పు 2 కేజీలు.
ఇటు వెనకమాల కాదు, ఇక్కడ ముందు ఇటు పెట్టు, ఇటు నాకు లేకపోతే అటు పెట్టు, అటు చెబుతా. ఇది కూడా కంఫర్టే.
3 ప్యాకెట్లు.
6 షాంపులు అండి మేము వాడేది బ్రాండ్. మా చిన్నప్పటి నుంచి మా అమ్మ అలవాటు చేసింది 6 షాంపులే. కానీ 10 రూపాయల షాంపులు వాడేవాళ్ళం, ఇప్పుడు రూపాయి షాంపులు వాడుతున్నాము. 10 రూపాయలు అయితే బాగుండేది.
అవును లేవనుకుంటా. బా చల్లటి గాలి.
తర్వాత వచ్చేసి ఇంకా టిఫిన్ మీకు ఇందే చెప్పా కదా, టిఫిన్ ప్లేట్లని, పేస్ట్, డాబర్ రెడ్, ఈ మా నిత్యావసర సరుకులు అండి ఇంట్లోకి.
డాబర్ రెడ్.
ఇంకా టిఫిన్కి సంబంధించిన, హోటల్కి సంబంధించిన సరుకులు అంటే చూపిస్తాను. టీ మనం ఇంకా చెప్పు,
టీకి పంచదార, పంచదార అండి కేజీ.
మనం టీ పెట్టుకుంటాం కదండి హోటల్ కాడ, ఇంకా అందుకని చెప్పేసి కేజీ తీసుకున్నాము.
ఇవి వచ్చేసి ఇంట్లోకి సబ్బులు, బట్టల సబ్బులు. ఏమా
లైక్ కొట్టనండి, మా వాళ్ళు లైక్ కొట్టమంటున్నాడు. హాయ్ బాయ్ బాయ్, తర్వాత ఇప్పుడు కాదురా.
ఆహా బాయ్ బాయ్, తర్వాత చూద్దాం.
సరేరా.
పసుపు
పసుపు 2 ప్యాకెట్లు, కారం, ఏం కారం ఎక్కువ వస్తుంది
2 కేజీలు రాసావుగా, అర కేజీ అర కేజీ 4 ప్యాకెట్లు వచ్చాయి.
అందుకనే. ఇదిగో చిన్న నూనె డబ్బా తీసుకున్నామండి. ఎందుకు తీసుకున్నావో రాజు చెప్పిద్ది.
కొబ్బరి నూనె,
కొబ్బరి నూనె డబ్బా
చిన్న కొబ్బరి నూనె ప్రస్తుతానికి ఇది వాడుకుందాం అండి. ఇంకా తర్వాత కొబ్బరి నూనె మన ఇంట్లోనే తయారు చేసుకుందాం.
కదిలి కాకరా.
ఇట్రారా నువ్వు.
తర్వాత వచ్చేసి ఇంకా 5 కొబ్బరి బొండాలు రాశానండి, కొబ్బరి టెంకలు రాశాను. అయితే ఇది తెచ్చుకుంటే ఇంక మనమే ఇంకా న్యాచురల్గా కొబ్బరి నూనె తయారు చేసుకుందాం అనుకున్నాం, కానీ ఇంకా ఆయన దగ్గర లేవంట, అందుకని చెప్పి తీసుకురాలేదు.
సాంబార్ పొడి అండి ఇది వచ్చేసి. ఇంకా మనం సాంబార్ చేసుకుంటాం కదా, ఇంకా అప్పుడప్పుడు సాంబార్ పొడి.
టీ ఒకటి టీ దానిలోది. అంటే పిల్లలకి ఏదో పని చెప్పాలండి, లేకపోతే మాట వింటారు. చున్నులపాయలు
చిన్నుల్లిపాయలకి రేట్ ఎక్కువైందండి ఇప్పుడు.
ఒకటి 10 రూపాయలు అంట. ఎన్ని వచ్చినాయి చూడు, 5 వచ్చినాయి 50 రూపాయలు ఇంతవరకు.
ఇది పావు కిలో ఉండి ఉంటాయి.
తర్వాత వచ్చేసి ఇంకా పుట్నాలండి చట్నీలోకి.
పుట్నాలు చట్నీలోకి
ఇంకా మచ్చరంగులు ఏమనుకోకండి, పిల్లలు చూడండి సువాసన అటు ఇటు.
మళ్ళీ మేము మచ్చటం పెట్టుకొని సర్దుకోవాలి. జీలకర్ర పునుగుల్లోకి వాటిలోకి అవసరం అండి జీలకర్ర.
తర్వాత సోడా ఉప్పు, ఇది ఏ నిన్ను ప్యాకెట్ బయలు వచ్చింది.
సోడా ఉప్పు.
ఓకేనండి, సోడా ఉప్పు,
పదే పదే కొట్టిపోయి కొనుక్కోకుండా సోడా ఉప్పు ప్యాకెట్లు మరీనే పడ్డాయి, అవసరం కదా.
ఆవాలు,
తిరమాతలో కావాలి.
సాజాబు తీసిస్తానండి, నువ్వు తీసిరా.
కాఫీ పొడి,
టీ పొడి అండి, పచ్చని పప్పు, పచ్చని పప్పు.
పచ్చనిపప్పు, తిరమాత గింజలు మనం కలుపుకోవాలండి.
నెక్స్ట్ వచ్చేసి ఇంకా పల్లీలు, శనగుండ్లు అలాగంటాము.
పల్లీలు ఇవి కూడా చట్నీలోకి. సాంబార్ పొడి,
ఎంటీఆర్ సాంబార్ పొడి. ఒకవేళ మనం ఇడ్లీ సాంబార్ చేసుకుంటే అక్కడ చేసుకుందాం.
సాంబార్ పొడి అవసరం.
తర్వాత వచ్చేసి ఇంకా సాల్ట్ రుచికి, ఆవాలు చెప్పాను, కల్లుప్పు.
సాల్ట్, ఆవాలు,
సాల్ట్,
సాల్ట్.
కల్లుప్పు, తీమా తొందరగా కల్లుప్పు,
చిన్నగా గోతలో సరిపడది. గోధుమ పిండి.
ఆశీర్వాద్ గోధుమ పిండి, యాలకులు, ఈ గోధుమలో దొరుకుతుండ్రు,
గోతలు. ఏది ఇడ్లీ రవ్వ?
ఇడ్లీ రవ్వ.
ఇది కూడా ఇడ్లీ రవ్వ.
అవి మనకి ఇంకా ఎక్కువ కావాల్సింది మన టిఫిన్కి ఏంటి, ఇడ్లీ కదా అది, అందుకని చెప్పేసి ఇడ్లీ రవ్వలు వస్తుంది. ఓకేనండి, ఇంకా ఇది కూడా ఇడ్లీ రవ్వే. ఇంకా మొత్తానికి అయితే సరుకులు అయితే ఇవి ఇదిగోండి.
కందిపప్పు పోతున్నా
ఇవన్నీ ఇంకా కందిపప్పు అవి ఇవి మొత్తం ఇవన్నీ అయితే ఇవ్వండి సరుకులు అయితే. సరేనండి, మనం హోటల్ అయితే ప్రారంభిస్తున్నాం కదా, అందుకని చెప్పేసి సరుకులు మొత్తం ఇది తెప్పించుకున్నాము. అంటే మాకు తెలిసిన హోల్సేల్ ఆయన కొట్టాయన మాకు తెలుసు, పరిచయం అన్నమాట. అయితే ఇంకా ఆయన దగ్గర చదివితే ఇంకా ఆయన డైరెక్ట్ తీసుకొచ్చి మనకి ఇస్తాడు. తర్వాత మనం అమౌంట్ పే చేయడమే.
అంతే.
సార్బాబు చూడండి గోదాలు వేస్తున్నాడు.
అవి కూడా సర్దాం. ఇంకా మన డబ్బాలు మొత్తం శుభ్రం.
మొత్తం సర్దేస్తాను. సరేనండి, ఇంకా ఈ మొత్తం ప్రైస్ ఎంత అవుతుందో చెప్పేసి కామెంట్ సెక్షన్లో మీరే చెప్పండి. తర్వాత నేను రిప్లై ఇస్తాను వాటికి ఎంత అయిందని చెప్పేసి. ఓకేనా? మీకు ఐడియా ఉంటుంది, ఐడియా ఉంటే కామెంట్ చేయండి.
గోతం తెపో.
గోధుమ దానా, అది గోధుమ తీసురా.
గోతం గోతం.